పాండు అరణ్యంలో మరణించిన తర్వాత కుంతిదేవి తన పిల్లలతో కలిసి హస్తినాపురానికి తిరిగి వచ్చింది. భీష్ముడు వారిని గౌరవంగా ఆదరించి హస్తినాపురంలోని రాజమహానగరికి తీసుకువచ్చాడు. అక్కడే మొదలైంది పాండవులు కౌరవులు కలిసి పెరిగే బాల్యం జ్ఞానం. భీష్ముడు వారందరినీ సమానంగా ప్రేమించి రక్షించి విద్యలో నిపుణులుగా మారేందుకు శిక్షకునిగా కృపాచార్యును నియమించాడు. తర్వాత శస్త్ర విద్యను బోధించేందుకు అత్యుత్తమ గురు ద్రోణాచార్యును తెప్పించాడు. ద్రోణుని దగ్గర విద్యాభ్యాసం మొదలైంది. శరవిద్య, ఖడ్గయుద్ధం, ధనుస్సు, రాజకీయాలు, నైతిక విలువలు. ఈ సమయంలోనే పాండవుల ప్రతిభ వెలుగులోకి వచ్చింది. అర్జునుడు ధనుర్వేదంలో అద్భుత ప్రతిభ కనబరిచాడు. భీముడు బలవంతుడిగా పేరు తెచ్చుకున్నాడు. యుధిష్ఠిరుడు ధర్మబద్ధతలో పరిపూర్ణుడు. నకుల సహదేవులు గాంధర్వ విద్యలు నేర్చాడు. ఈ విధంగా భీష్ముడు వారందర్నీ విద్య, ఆచారాలలో సిద్ధంగా తయారుచేశాడు. కాని ఈ పెరుగుదల దుర్యోధనుడికి అసహనం కలిగించింది. అతడికి భయంగా ఉండేది ప్రజలు పాండవుల వైపు ఆకర్షితులవుతారన్నది. ఈ అసూయే భవిష్యత్తులో భారీ కుట్రలకు బీజం వేసింది.